Welcome back to RoyalNews Telugu. మనం ప్రస్తుతానికి చూసుకుంటే congress ఆఫీస్, ఇక్కడ మనకైతే మన Congress youth leader Raj Kumar గారు అయితే ఉన్నారు. మరి స్థానిక సంస్థ ఎన్నికలు అయితే తెలంగాణలోనైతే వస్తున్నాయన్న, మరి ఈ స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా గెలిచేది brs పార్టీయే, మీకు డిపాజిట్లు కూడా రాకుండా అయితే చేస్తాం congress వాళ్ళకని కూడా brs వాళ్ళు మాట్లాడుతున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి?
కల్వకుంట్ల తారక రామారావు అసెంబ్లీ ఎన్నికల ముందు గెలిచేది brs పార్టీ అని అన్నాడు. ఎవరు గెలిచినరో మనం చూసినాం. పార్లమెంట్ ఎన్నికల ముందు గెలిచేది brs పార్టీ అన్నాడు. ఎవరు గెలిచినరో చూసినాం. మొన్నటి మొన్న జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో గెలిచేది brs పార్టీ అన్నారు. ఎవరు గెలిచిందో చూసినాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఎలక్షన్ వచ్చినా కూడా ఆ పిచ్చోడు అట్లే మాట్లాడతాడు. వాళ్ళు అట్లనే అంటారు, గెలుచుకుంటా మేము పోతాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అది తెలుసు. ఎవరికి డిపాజిట్లు రావో, ఎవరు ఓడిపోతారో, ఎవరి మీద తెలంగాణ రాష్ట్ర ప్రజలు గరం గరంగా ఉన్నారు అనేది మనం మూడు ఎలక్షన్ చూసినాం. తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు ఏ ఉప ఎన్నిక వచ్చినా, మెయిన్ ఎలక్షన్స్ వచ్చినా కూడా brs పార్టీ గెలుపు అనేది వాళ్ళకి ఇక దొరకని అందని ద్రాక్షనే అవుతుంది.
ఎందుకని అట్లా
ఎందుకనంటే వాళ్ళ అహంకారం, పది సంవత్సరాలలో వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు వాళ్ళ ప్రవర్తన, ktr అనేటువంటి ముఖం మీద ముఖం ఉండేది, అహంకారం కనబడుతుంది. అహంకారం అని ఈరోజు గూగుల్లో కొడితే ktr బొమ్మ వస్తుంది. అటువంటి పద్ధతిన అటువంటి వ్యవహారంతో అయ్యో కొడుకులు చేసిండ్రు కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఏ ఎన్నిక వచ్చినా కూడా వాళ్లకు ఓటమితోటే వాళ్లకు ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉన్నారు.
అన్న? మరి అదే విధంగా కూడా మొన్న జరిగింది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కూడా కేవలం రాజకీయ బలాన్ని ఉపయోగించుకుంది congress పార్టీ, కేవలం దొంగ ఓట్లతోనే గెలిచిందని కూడా మరి వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి స్థానిక సంస్థ ఎన్నికలు ఎలా ఉంటాయి
అంతే కదా, ఓడిపోయినోడు ఎప్పుడైనా కూడా వంకలే చెప్తాడు. ktr గతంలో అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోతే ఏం చెప్పిండు? తెలంగాణ రాష్ట్ర ప్రజలే మోసం చేసిండ్రు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు వాళ్ళకు వాళ్ళు మోసం చేసుకున్నారు కాబట్టి brs పార్టీ ఓడిపోయిందని చెప్పిండు. ఆ పార్లమెంట్ ఎలక్షన్లో ఓడిపోతే ఏమని చెప్పిండు? అసలు పార్లమెంట్ ఎలక్షన్స్ అంటే దేశవ్యాప్తంగా రెండు జాతీయ పార్టీల మధ్య జరిగినాయి, మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరని చెప్పిండు. యాక్చువల్ లాజిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై మూడులోనే వీళ్ళు భారత తెలంగాణ రాష్ట్ర సమితిని భారత రాష్ట్ర సమితి అని చెప్పుకొని దాన్ని జాతీయ పార్టీ అనుకొని ఒక ఢిల్లీలో ఒక ఆఫీసు, మహారాష్ట్రలో ఒక ఆఫీసు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఒక ఆఫీసు పెట్టుకొని హడావిడి చేసిన సన్నాసేవాడు. వాళ్ళు జాతీయ పార్టీ అనేది వాళ్ళే చెప్పుకున్నారు, ఇవాళ జాతీయ పార్టీ అని వాళ్ళే మర్చిపోతున్నారు. ఈ విధంగా వాళ్ళు ఏదైతే అబద్ధాలతో చెప్తున్నారో ఎప్పుడు కూడా ఓటమి నొప్పుకునే నైజం అనేది brs పార్టీ నాయకుల మధ్య లేదు. వాళ్ళకు నిజంగా ఓటమి నొప్పుకుంటారో, ఎప్పుడైతే ఒప్పుకుంటారో, ఎప్పుడైతే దాన్ని ఆహ్వానిస్తారో అప్పుడే వాళ్ళకి గెలుపు వస్తుందేమో. వాళ్ళకి ఆ బ్లడ్లనే లేదు, వాళ్ళకి ఇక గెలుపు అనేది వాళ్ళకు దరిచేరం చేయలేదు.
అన్న? ఇప్పుడు మీ మాటల విషయానికి వస్తే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు Congressలో ఉన్న ఇప్పుడు మీకులా మాట్లాడే వాళ్ళు వీళ్ళందరూ కూడా కల్వకుంట్లకి ఇప్పుడు kcr గారిని అదే ఫామ్ హౌస్కి అంకితం చేస్తామని కూడా మరి మీరు మాట్లాడుతున్నారు. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని అలా మాట్లాడడం కరెక్టే అంటారా?
ఇక్కడ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని మేమేం ఫామ్ హౌస్కి అంకితం చేస్తాం అనలేదు, ఆయనే అయిండు.
ఇవాళ ఆయనకైనా ఫామ్ హౌస్లో బందీ అయిపోయిండు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు అధికారంలో ఉన్నన్ని రోజులు కూడా ఫామ్ హౌస్లో బందీ అయిపోయిండు, ప్రతిపక్షంలో పోగానే ఫామ్ హౌస్లో బందీ అయిపోయిండు. కల్వకుంట్ల చంద్రశేఖర్ రావుకి ఫామ్ హౌస్ అనేది ఆయనకు నచ్చే ప్లేస్ అది. ఇక రాజకీయాలలో ఆయనకైనా ఒక రిటైర్మెంట్ తీసుకున్నాడనే మేము అనుకుంటున్నాం. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, ఏమన్నారు, ఈ ఆయనకైనా ఫామ్ హౌస్లు ఉన్న ఆయన గురించి ఏం మాట్లాడతాం మేము, ఆయన ఎప్పుడైతే యాక్టివ్ పాలిటిక్స్లోకి వస్తాడో అప్పుడు చూద్దామని అన్నాడు. మేము అంతే లైట్ తీసుకుంటున్నాం. కే చంద్రశేఖర్ రావు గురించి చర్చ అనేది తెలంగాణ రాష్ట్రంలో శుద్ధ దండగా. ఎందుకనంటే ఆయన పాలిటిక్స్లో ఉన్న గురించి మనం మాట్లాడుకోవాలి. ఇవాళ పాపం brs పార్టీ నాయకులు ఏమని పాటలు పాడుకుంటున్నారు? ఆ యాదిలా యాది కస్తున్నాడే సారు, ఏడపోయినాడే kcr అని వాడుకుంటారు. ఒరే నాయన, మీరు అంత బాధపడ అవసరం లేదు, kcr సచ్చి పరలోకంలో లేడు, తాగి ఫామ్ హౌస్లు ఉన్నాడు. మీకు అంత యాది కస్తే పోయి ఆ ఫామ్ హౌస్లో కలుగుర్రి, మంచిగా ముచ్చట.
అన్న నా ఒక నాకున్న ఒక డౌటు, ఇప్పుడు చాలామంది అంటే ఆయన గతంలో పది సంవత్సరాలు పరిపాలించారు తెలంగాణ రాష్ట్రాన్ని. ఒక మాజీ ముఖ్యమంత్రిని ఇన్ని మాట్లాడడం కరెక్టే అంటారా? మీ ఒపీనియన్?
పది సంవత్సరాలు పాలించిండు కాబట్టి అంటున్నాం, లేకపోతే అదే ఆ ఫామ్ హౌస్లో అయినా పొలం పనులు చూసుకుంటే ఆయన ఎందుకంటాం? రాజకీయాలలో ఉన్నాడు కాబట్టి ఇవాళ కాళేశ్వరం తోటి తెలంగాణ రాష్ట్రాన్ని దివాలా తీపిచ్చిండు. అలా బిడ్డ ఒక లిక్కర్ స్కామ్ చేసి ఢిల్లీలో జైల్లో పడ్డది, కొడుకేమో ఈ కార్ రేస్ అని తెలంగాణ రాష్ట్ర సంపదను దోషిండు, అల్లుడేమో కాళేశ్వరం ప్రాజెక్టులో దోషిండు. ఇవాళ కుటుంబానికి కుటుంబం మొత్తము అవినీతి స్కాములు చేస్తే వాళ్ళను మాటలు అనకుండా లేకపోతే ఏదన్నా దండలేసి సన్మానం చేయబట్ట వాళ్ళని. రాజకీయాలు ఉన్నోనికి ఎప్పుడైనా విమర్శలు ఉంటాయి, అట్లనే మంచి పని చేస్తే పొగడ్తలు కూడా ఉంటాయి.
కానీ కా- Congress పార్టీకి కూడా మేము ఎంత సపోర్ట్ చేస్తామని కూడా మరి మాట్లాడుతున్నారు కదా brs వాళ్ళంతా కూడా.
ఎవరు మాట్లాడుతున్నారు? Congress పార్టీకి మాకేంది వాళ్ళు సపోర్ట్ చేసేది?
అంటే అంటే గతంలో ఆ, మీరు గుర్తుండే ఉంటుంది, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకోండి, వేరే రాష్ట్రానికి వెళ్తే cm revanth reddy గారికి సపోర్ట్ గానీ ktr గారు మాట్లాడారని కూడా మరి వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఆ- వాళ్ళకున్న ప్రేమ మీకు ఎందుకని లేదు?
ఇగో కల్వకుంట్ల తారక రామారావు మాకు ఇక్కడ సపోర్ట్ మాట్లాడే అవసరం లేదు. ఆయన సపోర్ట్ మాట్లాడాల్సింది వాళ్ళ అయ్యకు మాట్లాడుకోమను. మాకు ప్రజల సపోర్ట్ ఉంది, విద్యార్థుల సపోర్ట్ ఉంది, అదే విధంగా మాకు పేద ప్రజల సపోర్ట్ ఉంది. కల్వకుంట్ల తారక రామారావు సపోర్ట్ మాకు అవసరం లేదు. వాళ్ళ అయ్యే నడ్డిరికి ఫామ్ హౌస్లో ఉన్నాడు అటు ఆయనకు సపోర్ట్ ఉండుమను, సేవలు చేసుకుంటూ ఉండుమను.
ఉమ్, ఆ,
గతంలో కల్వకుంట్ల తారక రామారావు సపోర్ట్ ఉండాల్సింది వాళ్ళ నాన్నకు, ఒక అన్నగా వాళ్ళ చెల్లకు, ఒక బామ్మార్దిగా వాళ్ళ బావకు, వాళ్ళకి సపోర్ట్ ఉండు.
ఉమ్, ఉమ్,
మనం మా Congress పార్టీ గైనైన్ సపోర్టు ఎవరికి కావాలి? కల్వకుంట్ల తారక రామారావు సపోర్టు.
ఉమ్,
ఆయన ఏం మాట్లాడతాడో ఆయన నోటితోటి నవ్వి నొసలతోటి వెక్కరించే రకం కల్వకుంట్ల తారక రామారావు అనేటోడు.
ఉమ్,
నోట్లకెళ్ళి అబద్ధాలు తప్ప నిజాలు అనేటివి వాని డిఎన్ఏ లేవు, వాని నోట్లకెళ్ళి వస్తాయని మేము అనుకోవు.
కానీ ఇప్పుడు జస్ట్ ఇప్పుడు మళ్ళీ చూసుకుంటే అయినా కోర్టు కూడా ఈ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ జూ హైదరా తెలంగాణలో మళ్ళీ బై ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. అక్కడ కూడా గెలిచేది brs పార్టీ అని కూడా మరి వాళ్ళు మాట్లాడుతున్నారు, నిజమే అంటారు? ఒకవేళ ఖైరతాబాద్లో బై ఎలక్షన్స్ వస్తే ఎలా ఉంటుంది?
జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ వస్తే ఏమైంది? తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ బై ఎలక్షన్ వచ్చినా కూడా గదే అవుతుంది. కల్వకుంట్ల తారక రామారావు అనేటోడు ఎట్లా అంటే శుద్ధపూస లెక్కలో మాట్లాడుతున్నాడు. గతంలో ఎప్పుడైనా ప్రతిపక్షాన్ని అసెంబ్లీలో మాట్లాడనిచ్చిర్రా? తెలంగాణ రాష్ట్రంలో తిరగనిచ్చిర్రా? ప్రతిపక్షాన్ని మొత్తం సిఎల్పిని కూడా పన్నెండు మంది ఎమ్మెల్యేలు రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన తర్వాత పన్నెండు మంది ఎమ్మెల్యేలను సిఎల్పి మొత్తం విలీనం చేసుకున్నాడు. అంటే ప్రతిపక్షం మాట్లాడడానికి ఉండద్దు. వాళ్ళు అయ్యే ఏది చేస్తే దానికి జిందాబాదులు కొట్టాలి, వీడే చేస్తే దానికి జిందాబాదులు కొట్టాలి. తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల గురించి ఎవరు మాట్లాడద్దు, సామాన్య ప్రజల గురించి ఎవరు మాట్లాడద్దు అనే ఉద్దేశమే కదా. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రజా పరిపాలన వచ్చిందో ఆ పార్టీలో విసికిపోయి వీళ్ళ అయ్య కొడుకుల కింద, వీళ్ళ బావ అమ్మల కింద విసికిపోయి ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో కడియం శ్రీహరి గారు కావచ్చు, దానం నాగేందర్ గారు కావచ్చు, ఇంకా కూడా ఈ దుర్మార్గుల కింద ఉండమని మా నియోజకవర్గానికి ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి ఏదైనా పనులు చేసుకోవాలంటే మేము ఏదన్నా ఈ అధికార పార్టీలు ఉండాలని వచ్చిండ్రు. వీడు గతంలో తప్పు చేసిండు కాబట్టి వాళ్ళు కూడా వీడికి వచ్చిండ్రు కదా. గతంలో శుద్ధపూస లెక్కల ప్రతిపక్షానికి స్వేచ్ఛ ఇచ్చేది ఉండే, ఎమ్మెల్యేలను కొనుగోలు చేయకుండా ఉండేది ఉంటే వాళ్ళు ఎందుకు వచ్చేది? అంటే వీడు ఇప్పుడు శుద్ధపూస లెక్కలు మాట్లాడుతున్నాడు. తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు, రేవంత్ రెడ్డి గారు తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రజలు ఆహ్వానిస్తారు. ఖచ్చితంగా ఏ బై ఎలక్షన్ వచ్చినా, ఇప్పుడు పది వచ్చినా, రెండు వచ్చినా, ఒకటి వచ్చినా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ నాయకులకు గదే జూబ్లీహిల్స్ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు పునరావృతమవుతాయి.
మరి అన్న ఇదే విషయంలో కూడా వాళ్ళు మాట్లాడుతూ కూడా ఇచ్చిన ఏవైతే హామీలు అమలు చేయకుండా ఏ ముఖం పెట్టుకుని ప్రజల్లోకి వచ్చి ఓట్లు అడుగుతారు? రేవంత్ రెడ్డి అవ్వచ్చు, రేవంత్ రెడ్డి కార్యకర్తలు అవ్వచ్చు, రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలు అవ్వచ్చు అని కూడా మరి వాళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళకి. మీరేమంటారు?
రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ పార్టీ గెలిచిన వెంటనే దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు, దళితుల మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నారు, కేజీ టు పీజీ ఉచిత విద్య అన్నారు, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా అన్నారు. ఇచ్చిండ్రా? ఏ ముఖం పెట్టుకొని రెండు వేల ఇరవై మూడు దాకా పరిపాలన చేసిండ్రు? అరే నాయన, మా ప్రభుత్వం వచ్చి ఎన్ని ఎన్ని సంవత్సరాలు అవుతుందిరా? ఈ డిసెంబరు ఏడు తారీఖు వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది. పది సంవత్సరాలు ఇచ్చిన హామీలు ఇవ్వకుండా దున్నపోతు లెక్కల తెలంగాణ రాష్ట్రం మీద పడి దోచుకున్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అదేమన్నా చేస్తుందా? మాకు ఇంకా మూడు సంవత్సరాలు కాలపరిమితి ఉంది. ఇప్పటికే మేము ఎయిటీ పర్సెంట్ హామీలు అమలు చేసినాం ఆరు గ్యారంటీలలో. మీ యొక్క రాష్ట్రాన్ని దోసుకొని మిగులు రాష్ట్రం ఇస్తే ఇవాళ ఎనిమిది ఎనిమిది లక్షల కోట్ల అప్పులు చేస్తే రాష్ట్ర ఖజానా మొత్తం దోసుకొని మీరు ఆస్తులు సంపాదించుకొని రాష్ట్రాన్ని ఈరోజు అప్పులపాలు చేస్తే దాన్ని ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ రాష్ట్రం యొక్క ఈ యొక్క బడ్జెట్ లేమిని అన్నిటిని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఆలోచనతోటి ప్రస్తుత ప్రభుత్వాన్ని నడిపిస్తుండు. మీకు కొంచెమైనా సిగ్గుచరం ఉంటే మీరు చేసిన తప్పులను ఈ ప్రభుత్వం మీద వేసి మాట్లాడడం కాకుండా మేము దోసుకున్నాం కదా, రాష్ట్రం అప్పులల్లో ఉంది, వాళ్ళకు కొద్దిగా సమయం ఇద్దామనేది లేదు. అధికారం పోయింది, వెంటనే అధికారంలోకి రావాలి, మళ్ళీ దోసుకోవాలి. వాళ్ళు కళ్ళు తెరిచినా కళ్ళు మూసినా కళలు కూడా వాళ్ళకి ఇదే. తెలంగాణ రాష్ట్రం అంటే దోపిడీ అలవాటైనరు. గతంలో బా బెడ్రూములలో ప్రభుత్వాన్ని నడిపిన చరిత్ర కేసీఆర్ది. ఫామ్ హౌస్ అంటే ఏంటిది? బెడ్రూమ్లు ఉంటాడు. ప్రగతి భవన్ అంటే ఏడు ఉంటాడు? బెడ్రూమ్లు ఉంటాడు, బాత్రూమ్లు ఉంటాడు. అంత అధ్వానంగా రాష్ట్రాన్ని పరిపాలించి ఈరోజు అప్పుల కుప్పగా చేసింది కాబట్టి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు సచివాలయం పోయి పనిచేస్తున్నాడు కాబట్టి ఆర్థికంగా వెనుకబడ్డది కాబట్టి కాస్త అటు ఇటు అవుతుంది తప్ప ఖచ్చితంగా వంద శాతం హామీలు అమలు చేసి తీరుతాం.
ఓకేనా, thank you.